పాము ముంగీస పోరు ప్రకృతిలో ఇదే అత్యంత ఉత్కంఠభరితమైన పోటీ. మరి ఈ రెండిట్లో ఏది గెలుస్తుంది అంటే అందరూ టక్కున చెబుతారు ముంగీస అని. ఈ ముంగీస పాముతో పోరులో గెలవడానికి 5 ప్రధాన కారణాలున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. 1, మెరుపు వేగం. ముంగీస చాలా వేగంగా కదులుతుంది. పాము దాడి చేసిన క్షణాల్లో తప్పించుకుని తిరుగు మెరుపు వేగంతో దాడి చేస్తుంది. ముంగీస శరీరంపై దగ్గర దగ్గరగా ఉండే మందమైన రోమాలు పాము పళ్ళను లోపలికి చొచ్చుకుపోనివ్వవు. 3, విషానికి విరుగుడు. ముంగీస శరీరంలో ఉండే ప్రత్యేకమైన జీవరసాయన మార్పు వల్ల పాము విషం పనిచేయదు. అంటే పాము కాటు వేసినా దానికి హాని కలగదు. 4, పదునైన పళ్ళు, చాకచక్యమైన దాడి. ఒక్క షాటుతో పామును ఓడిస్తుంది. 5, ధైర్యం, వీరోచిత పోరాట స్వభావం. ముంగీస సహజంగానే వేటాడ లక్షణం కలిగి ఉన్న జీవి. పాములు ఎంత పెద్దవైనా విషపూరితమైనవైనా ముంగీస వెనక్కి తగ్గదు. అందుకే ప్రకృతిలో పాములకు అసలైన ప్రత్యర్థి ముంగీస. పాము ముంగీస పోరును మీరెప్పుడైనా లైవ్ లో చూసారా? వీటి పోరాటం పట్ల మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఈ ఇన్ఫో నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.